ప్రపంచవ్యాప్తంగా అనేక కంపెనీలు లే ఆఫ్ బాటలో నడుస్తున్నాయి. IT రంగంలో ఏ కుదుపు వచ్చినా దాని ఎఫెక్ట్ మన దేశంపై పడడం సహజం. ప్రపంచంలోని IT నిపుణుల్లో భారతీయుల సంఖ్య మెజారిటీ కాబట్టి లే ఆఫ్ బాధితుల్లో కూడా ఇండియన్సే ఎక్కువగా ఉంటున్నారు. ఇప్పుడు లేటెస్ట్గా Google భారత్లో ఉద్యోగుల తొలగింపునకు సిద్ధమవుతుందని వార్తలు వస్తున్నాయి. బెంగళూరు, హైదరాబాద్ ఆఫీసులలో పనిచేస్తున్న వారిలో కొందరిని తొలగించే అవకాశాలున్నాయని తెలుస్తుంది. ముఖ్యంగా అడ్వర్టైజ్మెంట్, సేల్స్ అండ్ మార్కెటింగ్ బృందాల్లోని వారికి లే ఆఫ్ ప్రకటించే అవకాశం ఉంది. దేశంలో ఉద్యోగుల తొలగింపును Google అధికారికంగా ధృవీకరించినప్పటికీ లే ఆఫ్స్ ప్రక్రియ వచ్చే వారం ప్రారంభం కానుందని తెలుస్తోంది. Google platforms and devices విభాగంలో ఈ మధ్య ప్రపంచవ్యాప్తంగా వందలాది మంది ఉద్యోగులను ఇప్పటికే తొలగించారు. తాజాగా మళ్ళీ ఇలా లే ఆఫ్ వార్తలు రావడంతో ఉద్యోగులు ఆందోళన చెందుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక వ్యవస్థలో ట్రంప్ టారిఫ్ నిర్ణయాలన్నిటినీ అనేక కంపెనీలు కష్టాల్లో పడేస్తున్నాయి. ఈ పరిణామాలకు చివరికి ఉద్యోగులు బలవుతున్నారు.